హాయ్ అండి, welcome to my channel. అందరికీ సాయిరామ్. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చూడండి, మళ్ళీ బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తున్నాను అమ్మాయికి. ఈ 1 వీక్లో మాత్రం బ్లౌజ్ కటింగ్ నేర్చేసుకుంది, డ్రాయింగ్ చేసి కట్ చేసుకుంటుంది. నేర్చుకోవాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను ఫ్రీగానే నేర్పిస్తాను. వారంలో బ్లౌజు కటింగ్ వస్తుందంటే వస్తుందండి. మనకు శ్రద్ధ ఉంటే ఏదైనా చేయగలుగుతాం. పట్టుదలతో సాధించలేనిది ఏదీ ఉండదండి. ఇది నిజమే కదా. ఫేస్ ప్రాబ్లం వచ్చిందండి, అందుకనే సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, మధ్యలో బ్రేక్ వస్తుంది. బ్లౌజ్ కటింగ్ మొత్తం చేసేస్తుంది అమ్మాయి, కంప్లీట్గా చేసిందండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో సెండ్ చేస్తానండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోకి లైక్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదములు.